శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆశ్వయుజ మాసం, దక్షిణాయనం, శరదృతువు, శుక్లపక్షం, చతుర్థి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం పూర్వభాద్ర ఉదయం ఆరు గంటల పదహారు నిమిషాల వరకు. తదుపరి ఉత్తరభాద్ర రాత్రి నాలుగు గంటల ఒక నిమిషం వరకు. వర్జం రాత్రి మూడు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుండి ఒంటి గంట ఎనిమిది నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శివాలయంలో స్వామివారికి పంచామృతాలతో అభిషేకం జరిపించండి. మారేడు దళాలతో అర్చన చేయండి. ద్వాదశ రాశులు. మేషరాశి. ఆర్థిక చిక్కుల నుండి తప్పుకోవడానికి గాను ఆర్థిక వనరులను అన్వేషిస్తారు. వృషభ రాశి. స్త్రీల వలన చిక్కు సమస్యలు ఏర్పడతాయి. ఫలితాలు మాత్రం వెనువెంటనే రావు. మిథున రాశి. రాజకీయ పరపతి పెరుగుతుంది. కీళ్ల బాధలు ఇబ్బంది పెడతాయి. కర్కాటక రాశి. శత్రువర్గంలోని అనైక్యతను గుర్తించి వారితో ముఖాముఖి పోరాడి లాభపడతారు. సింహరాశి. సెక్యులేషన్ నామమాత్ర లాభాలను ఇస్తుంది. ధనలాభం. కన్యారాశి. ఎవ్వరినీ నమ్మకుండా మీ పనిని మీరే స్వయంగా చేసుకోవడం చెప్పదగిన సూచన. తులారాశి. ముఖ్య కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేస్తారు. వస్తు కొనుగోలు. వృశ్చిక రాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆభరణాల కొనుగోలు. ధనస్సు రాశి. సంఘంలోని పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మకర రాశి. చిన్ననాటి మిత్రుల నుండి కీలక సమాచారం తెలుసుకుంటారు. కుంభరాశి. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో సొంత నిర్ణయాలు శ్రేయస్కరం. మీనరాశి. దీర్ఘకాలిక సమస్యలు తీరుతాయి. సోదరీ సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. నమస్కారం.